రాష్ట్రంలో రైతు సంక్షేమ పథకాలను పక్కా అమలు చేసి వారిని అన్ని విధాలా ఆదుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం పట్ల నగరంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మతాబులు పేర్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం సీఎం రేవంత్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. మానకొండూరు ఎమ్మెల్యే డిసిసి అధ్యక్షులు కవ్వంపల్లి సత్యనారాయణ ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులకు రైతు భరోసా సహాయాన్ని సంక్రాంతి పండుగ తర్వాత 26వ తేదీ నుండి ప్రభుత్వం అందించబోతుందన్నారు. అంతేకాకుండా భూమి లేని వారికి కూడా ఇందిరాగాంధీ ఆత్మ భరోసా పేరుతో వారికి నిధులు చెల్లించేందుకు కేబినెట్ సమావేశంలో తీర్మానం చేశామన్నారు. గత ప్రభుత్వం రైతు బంధు పేరిట గుట్టలకు పడావు పడిన భూములకు బంధు అందించి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిందన్నారు. అలా కాకుండా సీఎం రేవంత్ రెడ్డి సాగుకు యోగ్యమైన అన్ని ఎకరాల భూములకు రైతు భరోసాను అందించేందుకు నిర్ణయం తీసుకున్నారన్నారు. సన్నవడ్లు పండించిన రైతులకు బోనస్ నిధులను కూడా పంపిణీ చేశామని, ఇంకా సన్నవడ్లను సాగు చేసే రైతులకు 500 రూపాయల బోనస్ను చెల్లించేందుకు తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సుడా చైర్మన్ కె నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ నేతలు మడుపు మోహన్, పడిశెట్టి భూమియా, పురమల్ల శ్రీనివాస్, మైనార్టీ కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు.
రైతు బంధు పేరిట కుండలకు, గుట్టలకు, బీడుబడ్డ భూములకు, కంపచేలున్నటువంటి వాటికి ఇచ్చి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినారు. కాబట్టి ఆ విధంగా కాకుండా ఎవరైతే పండిస్తారో రైతు, ఆ నిజమైన రైతుకు చేరాలి. మొన్నటి రోజు మనం ప్రకటించినట్టు ఏదైతే రైతు బోనస్ ఇచ్చినామో సన్నాలకు, సన్నవడ్లకు ఇచ్చినప్పుడు నిజమైన రైతుకు చేరిందో వాళ్ళందరూ లాభపడ్డారు. కాబట్టి రైతు భరోసా కూడా 12,000 రూపాయలు జనవరి 26 నుండి రైతు ఖాతాల్లో నిజమైన రైతులకు పంట వేసే భూములకు మాత్రమే ఇస్తామని తెలియజేసినారు. దాని సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు ఈరోజు karimnagar జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన, కిసాన్ సెల్ ఆధ్వర్యాన, పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యాన అందరూ కూడా కాంగ్రెస్ నాయకులు అందరూ వచ్చి ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ప్రజాధనాన్ని వ్యర్థం చేయకుండా భూమి లేని రైతులకు కూడా పైసలు ఇవ్వాలని మరి 12,000 రూపాయలు రైతు కూలీలకు కూడా కేటాయించడం జరిగింది.